నేను చూపించబోయే saris two colours combination saris అండి. అందులో నాకు బాగా నచ్చినటువంటి కలర్ని మాత్రమే బ్లౌజ్ అనేది డిజైన్ చేయించుకున్నాను. ఇవి వచ్చేసి మనకి Kivi సిల్క్ అన్నమాట. అంతా కూడా మొత్తం వీవింగే ఉంటుంది, కానీ ఎక్కడా కూడా ప్రింటెడ్ మోడల్ అంటే ఓన్లీ ఇక్కడ మాత్రమే కొంచెం ప్రింట్ ఇచ్చారు తప్ప బాందిని డిజైన్, మిగిలిందంతా వీవింగే ఉంటుంది. ఇది బయట వచ్చేసరికి మీకు థర్టీన్ ఫిఫ్టీ ఫోర్టీన్ ఫిఫ్టీ అలా రే ఆ రేంజ్లో నేమ్ చేంజ్ చేసి శారీస్ అనేది ఆర్డర్ ఆర్డర్ చేసుకు ఆర్డర్ తీసుకుంటున్నారు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీస్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇంత ఉన్నాయి, ఇంకా అటువైపు కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా అండి, త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm చేయొచ్చు. స్కానర్కి మాత్రమే చేయాల్సి వస్తుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. కింద డిస్క్రిప్షన్ పెట్టాం, తెలుగులో చక్కగా పెట్టాం, అందరికీ అర్థమయ్యేలాగా పెట్టాం. కాబట్టి అది చదువుకున్న తర్వాతే మీరు శారీస్ ఆర్డర్ చేసుకోండి. మీరు మా వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వాలి అంటే కనుక మీరు వాట్సాప్లో నుంచి ఒక్కసారి యాడ్ చేయండి మమ్మల్ని కూడా అనో, లేకపోతే యాడ్ మీ అనో, అట్లా కొంచెం మేము పెట్టేదానికి కింద ఇలా లాగేసి యాడ్ చేయండి అనో అట్లా పెట్టారనుకోండి, మిమ్మల్ని తర్వాత మా గ్రూప్లో అయితే మేము యాడ్ చేసేస్తాం. ఎందుకంటే ఫస్ట్ నెంబర్ ఉంది కదా సిస్టర్స్ ఇక్కడ ninety six ninety seven double nine double nine five సిక్స్కి స్టేటస్ రావట్లేదు. ఎందుకంటే దా ఆ ఫోన్లో forty to fifty thousand contacts ఉండేసరికి అన్ని కాంటాక్ట్స్కి మనకి ఆ స్టేటస్ వెళ్ళాలి అంటే అవర్స్ తీసేసుకుంటుంది, ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది. నిన్ననో మొన్ననో పిల్లలకి మీరు పెట్టే మెసేజ్లు వస్తున్నాయి, మీరు రిప్లై ప్లీజ్ రిప్లై ప్లీజ్ అని గంట తర్వాత కూడా పెడుతున్నారు. మేము రిప్లై ఇస్తున్నాం కానీ అది మీకు యాడ్ అవ్వట్లేదు. దాంతో ఏమవుతుంది, కాల్స్ చేస్తే వెళ్తున్నాయి కాబట్టి కాల్స్ చేసి మేము ఆ ఆర్డర్స్ తీసుకోవాల్సి వచ్చింది. సో మీరు మా గ్రూప్లో యాడ్ అయ్యారు అనుకోండి, మాకు ఈజీగా ఉంటుంది కదా, మీకు కూడా కొత్త కలెక్షన్స్ తక్కువ రేట్కి, ఎంత తక్కువ మార్జిన్ వాళ్ళు వేసుకున్నా కూడా మీకు మినిమం వన్ ఫిఫ్టీ రూపీస్ అనే తేడా వస్తుంది. ఇది వాళ్ళు కూడా తక్కువ వేసుకున్నా కూడా చెప్తున్నా. కలర్స్ అయితే మాత్రం కేక ఉన్నాయి, టూ కలర్స్ చాలా బాగున్నాయి. దాంట్లో ఏంటంటే రెగ్యులర్గా నేను తీసుకున్న కలరే ఒకటి ఉంది కాబట్టి అది నేను డ్రాప్ అయ్యి ఈ కలర్ని మాత్రమే బ్లౌజ్ కుట్టించుకున్నా. చక్కగా పోచంపల్లి డిజైన్తో మనకి బ్లౌజ్ వస్తుంది. చెప్పాను కదా సిస్టర్, ఇది Kivi సిల్క్ అని చెప్పేసి పేర్లు మార్చి స్టిక్కర్ తీసేస్తే పేరు మార్చే మార్చేసుకోవచ్చు మనం, దీనికి ఏదో ఒక పేరు పెట్టేసుకోవచ్చు. పట్టు క్లాత్ లాగా ఉంటుంది కాబట్టి పట్టు మెటీరియల్ అని పెట్టినా కూడా ఏం తప్పలేదు, మంగళగిరి జార్జెట్ అని మంగళగిరి సిల్క్ అని పెట్టినా కూడా తప్పలేదు, ఎందుకంటే పేరు మారుస్తారు అంతే అనమాట. ఇది Kivi సిల్క్, ఓకేనా? ఇప్పుడు నేను కట్టుకున్న సారీ మీకు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చేసిన తర్వాత మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. నేను ఎలాగోలా పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇదిగోండి, పైన ఒక గ్రీన్ బోర్డర్, దగ్గరగా కూడా చూపిస్తా. సెకండ్ వైపు ఒక గ్రీన్ బోర్డర్, లెంతీ బోర్డర్, మధ్యలో అంతా బ్రింజాల్ కలర్తో ఇలా వీవింగ్ డిజైన్. ఇప్పుడు మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. పైన ఒక చిన్న బోర్డర్ ఇచ్చారు, సేమ్ కలరే కానీ కొంచెం బిగ్ సైజ్ బోర్డర్ విత్ ఎలిఫెంట్స్తో ఇచ్చారు. ముస్లిం సిస్టర్స్ ఎవరైనా ఉంటే కనుక ఈ సారీస్ తీసుకోవద్దు, డ్రాప్ అయిపోండి, ఎందుకంటే యానిమల్స్ డిజైన్ ఉంది కాబట్టి. పికాక్ వచ్చింది, ఎలిఫెంట్ కూడా వచ్చింది. మధ్యలో ఇదంతా కూడా వీవింగే వస్తుంది అండి. ఈ కలర్ అంతా టోటల్గా వీవింగ్. ఓకే, పళ్ళు, పళ్ళులో మాత్రమే మీకు బాందిని డిజైన్తో ప్రింట్ మోడల్ ఇచ్చారు. ఇప్పుడు నేను వెనక్కి వెళ్తాను, కుచ్చులతో సహా మీరు ఓవరాల్గా శారీ లుక్ చూడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇదిగోండి సిస్టర్, ఇలా పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత మాత్రం అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. No exchange, no return. Only damage ఉంటే రిటర్న్ తీసుకుంటాం. అది కూడా మాకు క్లియర్గా వీడియో ఉండాలి, వీడియోలో డ్యామేజ్ క్లియర్గా కనిపిస్తూ ఉండాలి. మేము వీడియో తీయలేదు అంటే కనుక మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఇంకా స్టాక్ ఉంది అని చెప్పాను కదా సిస్టర్, అది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి స్టాక్ అయితే ఇంకా ఇక్కడ గ్రీన్ కలర్ కూడా యాడ్ అయి ఉంది, అలాగే పర్పుల్ కలర్ కూడా యాడ్ అయి ఉంది. నేను ఒక పర్పుల్ కలర్, అంటే పర్పుల్ కలర్ కాదు సారీ, ఈ కలర్. ఇదిగోండి Kivi సిల్క్. ఓకేనా? ఇప్పుడు ఇది ఓపెన్ చేసి మీకు చూపిస్తా క్లియర్గా. కలర్స్ రెండు బాగున్నాయి, కాకపోతే ఈ కలర్ కొంచెం రెగ్యులర్గా నేను తీసుకుంటూనే ఉంటాను కాబట్టి నేను ఆ కలర్ తీసుకోలే. నేను కట్టుకున్న శారీకి కూడా అండి మీకు బ్లౌజ్ ఇంకా చూపించలేదు, మర్చిపోయాను, అది కూడా చూపిస్తాను. పళ్ళు ఇలా దీంట్లో షేడెడ్లో కదా మంచిగా కనిపిస్తుంది ఈ కలర్ కాంబినేషన్కి. ఇదిగోండి, ఇది ఒక నూట ఇరవై చీరల వరకు రెడీగా ఉన్నాయి మన దగ్గర. పళ్ళు, బ్లౌజ్ విత్ పోచంపల్లి డిజైన్తో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. నేను కుట్టించుకున్న బ్లౌజ్ ఇది, పోచంపల్లి డిజైన్తో. ఈ బోర్డర్ అంతా ఇది కవర్ చేసేసారు, ఇది నాకు బోర్డర్ కవర్ అయిపోయింది. బ్యాక్ నెక్ పార్ట్ చూపిస్తా ఉండండి, అప్పుడు మీకు ఆ పోచంపల్లి డిజైన్ అనేది మంచిగా కనిపిస్తుంది. కనిపిస్తుందా? ఓకే, సేమ్ అలాగే ఈ శారీకి కూడా బ్లౌజ్ ఇలా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, కేక టోటల్ ఇది. మీకు నచ్చితే కనుక వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే పెడుతున్నాం, అక్కడ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి, ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. యాడ్ అయిన వాళ్ళకి తర్వాత తర్వాత ఏం బెనిఫిట్స్ ఉంటాయి అనేది మీకు అర్థమైపోతుంది. ఓకే, రిటర్న్ ఆప్షన్ లేదు, డ్యామేజ్ ఉంటే రిటర్న్, అది కూడా వీడియో ఉండాలి. టూ డేస్ పడుతుంది సిస్టర్. ఈరోజు ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మేము రేపు ఈవినింగ్ వరకు ట్రాకింగ్ నెంబర్ ఇస్తాం, ఎల్లుండి డిస్పాచ్ చేస్తాం. ఓకేనా? Love you all, thank you.